పోతన భాగవతము దశమ స్కందము పూర్వభాగము 7వ భాగము. ఏ పరమేశు తేజమున నీ సచరాచరమైన లోకము ఉద్దీపితమయ్యనట్టి విభుతేజము గన్నుల జక్క చూడగా నోపక పారవస్యమున నందుచూ సంస్థిమితాఖిలలేంద్రియముడై పరమేష్ఠి మైమరజనప్పుడు చిత్రపురూపుగైవడిన్. ఏ పరమేశ్వరుని తేజముజే ఈ చరాచర విశ్వమంతయు సచేతనమై ప్రవర్తించుచున్నదో ఆ విభుని తేజమును కన్నులారా వీక్షింపజాలక సృష్టికర్త ఇంద్రియములన్నీను శాంతింపబడిన వాడై పరవశుడై మైమరచిన వాడై ఒక ప్రతిమ వలె ఉండిపోయాను. తన కన్యములు లేక తన రారి ముమ్మాల విభుడయ్యు గ్రేపుల వెదకు వాని నకిలగ్నుడై ఒక్కడయ్యు నగ్నాకృతి జలికాండ్ర బెక్కడ్ర జీరువాని బహిరంతరాద్యంత భూవశూన్యుండయ్యు అంతంత నడుగు చొప్పరయువాని గురువు భీరుండయ్యు గురువులు వారుచు నట్టిట్ట పాతరల అడువాని జాతిరహితుడయ్యు జతుర గోపార్భక భావమెల్ల నచ్చుబడిన మేని చెలవువాని హస్త సీతాన్న కబళంబువాని కాంచనపుడు వాణి మగడు. ఏకైక విభుడై ప్రకాశించువాడైనను దూడలు కనబడించి అందరి వలె వెతుకువాడును అంతయు తెలిసిన సర్వజ్ఞుడైనను అజ్ఞాని వలె చిలికాండ్రను పిలిచి అడిగి తెలుసుకొనువాడును లోపలను బయటను ఆది అంతముల దేనియందు ఆసక్తి లేనివాడై అయినను మాటిమాటికి అడిగి సంపాదించువాడును తానే ఒక గొప్ప జగద్గురువై ఉండియు గురువులను ప్రతీక్షించు అటునిటు నర్తనలు చేయువాడును జాతి వర్ణ గుణములేవియు లేనివాడైనను గొల్లబాలురతో కూడి గొల్లవానిగా భావింపబడువాడును సుందరుడును చేత చలిది అన్నము ముద్దను పట్టుకొని వాడును అయిన కృష్ణునిగాంచెను బ్రహ్మదేవుడప్పుడు. శంపాలతిక తోడి జలదంబు కైవడి మెరుగుటొల్లియ తోడి మేనివాని గమనీయ మృదుల అన్న కబళ వేత్ర విషాణ వేణు చిహ్నంబుల వెలయువాని గుంజావి నిర్మిత కుండలంబుల వాని సిగిపించ వేష్టిత శిరమువాని వన పుష్పమాలికా వ్రాత కంఠము వాని నడిర కోమల చరణముల వాని గరుడగడలు కొనిన కడగంటి వాని గోపాల బాలు భంగి బరగువాని నగుమొగంబు వాని ననుగన్న తండ్రిని నిర్భజింతు మ్రొక్కి నీరజాక్ష.
బ్రహ్మదేవుడు తన నాలుగు శిరస్సులు వంచి మొక్కి ఇలా అనెను. మేఘము పైన మెరుపుతీగ వలె మెరుగుచున్న ఉత్తరీయము మేనుపైనున్న వానిని రుచికరమైన అన్నము ముద్ద చేత నిడుకొని బెత్తము కొమ్ము వేణువు చిహ్నములతో ప్రకాశించు వారిని, పూగుత్తు కుండలములను చెవుల ధరించు వారిని, జుత్తుముడిపై నెమలికన్నుల వారిని, వనపుష్పమాలికలను కంఠము ధరించు వారిని, కరుణ ఉప్పొంగు క్రీగంటి చూపుల వారిని, గోపాల బాలుని వలె ప్రవర్తించు వారిని, నగుమోముతో ఉండు వాడైనను నన్ను కరదండ్రివైన ఓ నీరజాక్ష కృష్ణ నిన్ను మొక్కి భజింతును. నన్ను మన్నించి భవజ్జనంబులకు నానందంబు నిండు చునీతను రూపం బిదె నామనంబున కంచిత్యం బయ్యే నీ ఉల్లసద్ఘన విశ్వాకృతినెవ్వడోవు నెరుగంగైవల్యమయ్యొప్పు ఆత్మనివేద్యంబగు నీదు వైభవం చందం పెట్టిదో ఈశ్వరా. ప్రభు, నన్ను మన్నించి నీ యొక్క ప్రియజనులకు ఆనందము నింపుము. నీ యొక్క ఈ రూపము నా మనస్సులకు ఊహాతీతమైనది. నీ యొక్క దివ్యమైన మహావిశ్వాకృతిని అన్నడు ఎరుంగలేను, ఎవ్వడు ఎరుంగలేరు కూడా. ఆత్మనివేదన ద్వారా కైవల్యము పొందినట్టి నీ యొక్క వైభవ స్వరూపం ఎట్టిదో కదా. తార తుషార సీకర భూరజములకైన లెక్క బుదలిడుదురు భూభారవతీర్ణ వారుని నీ రమ్య గుణంబులెన్న నేరరగణ్యా. స్వామి, భూభార నివారక తారలను, మంచు బిందువులను, తుంపరలోని కణములను, ధూళి కణములనైనను బుద్ధిమంతులనైన మేధావులు లెక్కింపగలరేమో గాని నీ యొక్క రమ్యమైన గుణములను లెక్కింపలేరు కదా. మాయలు గల్గు వారలను మాయల బెట్టిడి ప్రోడ నిన్ను నా మాయదలంచి నీ మహిమమానము జూచెదనంచు నేరమింజేయగ మూనితిన్ కరుణసేయుము కావుము యోగి రాజవాగ్గేయ దవాగ్ని దజ్జ నితకీలము గెలిచి వెలుంగ నేర్చునే. ఓ యోగీశ్వర, మాయలు చేయగల వారినే మాయలలో ముంచడి నేర్పరువి నీవు. అటువంటి నిన్నే భ్రమ పెట్టదలిచి నీ మహిమ యొక్క సీమను చూచెదననుకునే అజ్ఞానము చే అపచారం చేసిన నన్ను కరుణతో క్షమించి కావుమయ్యా దేవా. దావాగ్ని నుండి ఉద్భవించిన జ్వాల దావాగ్ని నుండి విడివడి స్వతంత్రించి ఉండగలదా స్వామి? కడుపు లోపలనున్న పాపడు కాలదన్నిన గిన్కతో నడవబోలిన కాగి తల్లిని నాథ సన్నము దొడ్డునయ్యడిగి కారణ కార్యరూపమునైన ఆ సకలమ్ము నీ కడుపులోనిదిగాదే పాపడగా కనీ మరి ఎవ్వడన్. తండ్రి, కడుపులో ఉన్న బిడ్డడు కాలదనిన కోపంతో తల్లి ఆ బిడ్డను కొట్టుడు తగునా? చిన్నవి పెద్దవి అనడి భేదము లేక కార్య కారణ రూపమైన ఈ సకలము నీ యొక్క కడుపులోనిదే కదా స్వామి. నేను నీ పాపడను కాక ఇంకెవడిని? భూరిలయ జలధి నిద్రిత నారాయణ నాభికమల నాణమున నజుండారయ బుట్టెననుట నిజమో రాజీవాక్ష పుట్టెనోడు దలంపన్.
పరిశీలింపగా ఓ రాజీవలోచన, మహత్తరమైన ప్రళయకాల జలధిలో యోగనిద్రలో ఉన్న నారాయణ నాభీకమలపు నాళమున బ్రహ్మ పుట్టిననుడ సత్యము. ఎరింగిన వారికి దోతువు నెరి ప్రకృతింజేరి జగము నిర్మింపగా నా తెరగున్ రక్షింపగా నీ తెరగున ప్రహరింప రుద్రు తెరగున ఈశా. ప్రభు, నీవు జ్ఞానులకు బుద్ధిగోచరుడువు. క్రమముగా ప్రకృతితో కలిసి విశ్వమును నా రూపము దాల్చి సృష్టింతువు. నీ నిజరూపమును ఈ సృష్టిని రక్షించి పోషింతువు. మరి రుద్రుని రూపమున సర్వమును హరింపజేతువు కదా పరమేశ్వర. జలచర మృగసురమునివర కులములు జన్మించి తీవు కుజనుల జరుపన్ జలిమిని సుజనుల మనుపను దలయబోయగరాదుని విధంబులనంతా. ఓ అనంత, నీవు దుష్టులను శిక్షింపుటకు సజ్జనులను రక్షింపుటకు జలచర మృగసుర ముని నరజాతులలో జన్మించితివి. నీ యొక్క లీలలు అనూహ్యములు కాదా స్వామి? ఏలా బ్రహ్మ పదంబు వేదములకు వీక్షింపగారాని నిన్నీలోకమ్మున నీ వనాంతరంబునన్ నీ మందలో గ్రిష్ట ఎంచాలాపాది సమస్త భావములు నీ యందే సమర్పించు నీ వ్రేలందొక్కరి పాదరేణువులపై వేష్టించినంజాలదే. ఓ జగన్నాథ, వేదములు చేనైనా గ్రహింపశక్యము కాని నిన్ను ఈ భూలోకమున ఈ బృందావనమున నీ మందలో నిన్ను కృష్ణ అని చొరవగా పిలుస్తూ ఆలపించుచు ప్రేమించుచు తమ సర్వస్వమును సమర్పించు ఈ గొల్లలో ఒక్కరి పాదధూళి అయినను నా శిరస్సుపై పడిన చాలదా? నాకు ఈ బ్రహ్మపదంబేలా? రా పూర్ణ చంద్రిక రా గౌతమి గంగ రమ్ము భగీరథ రాజతనయ భగీరథ రాజతనయ రా సుధాజల రాశి రా మేఘమాలిక రమ్ము చింతామణి రమ్ము సురభి రా మనోహారిణి రా సర్వమంగళ రా భారతీదేవి రా ధరిత్రి రా మహాలక్ష్మి రా మందమారుతి రమ్ము మందాకిని రా శుభాంగి అనుచు మరియు గలుగు నాఖ్యలు లేవు అనుచు మరియు గలుగు నాఖ్యలు గలగవు అడవిలోన దూరమందు మేయ ఘనగబీర భాషగడు నొప్పు జీరు నా బీర జనులు బొగడ బెంపు నెగడ. బలరామకృష్ణులు ఇతర గోపబాలులతో గోవుల నడవులకు తోలుకుని పోయి తామనేక విధముల నాటకములు ఆడుకొనుచుండిరి. గోవులు మేతమేయుచు దూరము పోయినచో కృష్ణుడి విధముగా వాటిని చక్కని పేరు పెట్లు పిలుచుండెను. రా పూర్ణచంద్రిక, రా గౌతమీ గంగ, రమ్ము భగీరథ రాజతనయ, రా సుధాజలరాశి, రా మేఘమాలిక, రమ్ము చింతామణి, రమ్ము సురభి, రా శ్రీ మహాలక్ష్మి, రా మందమారుతి, రా మనోహారిణి, రా సర్వమంగళ, రా భారతీదేవి, రా ధరిత్రి, రమ్ము మందాకిని, రా శుభాంగి అనుచు ఇంకను అనేకమైన సుందర నామములతో దూరముగా మేయుచున్న గోవులను గంభీరనాదముతో ఆ గొల్ల బాలురంతా సంతోషించినట్లుగా కేకలు వేసి పిలుచును.